పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ ఇరవైవ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనో అధ్యాయం పన్నెండవ వచనం నుండి ఇరవయో వచనం వరకు, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుండి మూడో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. ఆ తర్వాత యేసు పట్టణములందును గ్రామములందును పర్యటించుచు దైవ రాజ్యమును గూర్చిన సువార్తను బోధించుచుండెను. పన్నిద్దరు శిష్యులను అపవిత్రాత్మల నుండి రోగముల నుండి స్వస్థులైన కొందరు స్త్రీలను ఆయన వెంట ఉండిరి. ఏడు దయ్యముల నుండి విముక్తి పొందిన మగ్దలేన అనబడు మరియమ్మ, హేరోదు గృహ నిర్వాహకుడగు కూజ భార్యయగు యోహానమ్మ, సుజానమ్మ మరియు వారి సొంత వనరుల నుండి వారి నిత్య అవసరములకు తోడ్పడుచున్న పెక్కుమంది ఇతర స్త్రీలను వెంట ఉండిరి. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానం. ఈరోజు సువిశేషంలో స్త్రీల ఔన్నత్యం గురించి ముగ్గురు పేర్లు ప్రస్తావనలు కనిపిస్తాయి. వారు మగ్దలేన మరియ, యోహానమ్మ, సుజానమ్మ. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుండి మూడో వచనం వరకు. ఈ వాక్యాల్లో కొందరు స్త్రీలు ప్రభు వెంట, ఆయన శిష్యుల వెంట ప్రయాణిస్తూ వారికి సహాయం చేయడం గమనించాలి. వారి సేవలను ప్రభు మెచ్చుకుంటూ వారి ఔన్నత్యానికి, త్యాగానికి వారిని అభినందించాడు. కొందరు స్త్రీలు వారి సొంత వనరుల నుండి వారి నిత్య అవసరాలకు తోడ్పడినట్లు వివరించబడి ఉంది. ప్రభు పట్ల భక్తిని, అంకిత భావాన్ని ప్రదర్శించిన ఈ స్త్రీలు ఆయన పరిచర్యలో గొప్ప భాగాన్ని పంచుకున్నారు. స్త్రీ సమాజం త్యాగశీలి, ఆమె మనసు సున్నితం. స్త్రీ సహజంగా మౌనంగా త్యాగశీలిగా ఉంటారు. అందువల్ల ప్రజల పట్ల ప్రేమ భావాన్ని చూపుతూ ఎందరినో బాగు చేస్తూ ఎందరికో హితబోధలు చేసే ప్రభువును వారంతా అనుసరించారు. ఆయన కలువరిగిరి ప్రయాణంలో ఇటువంటి స్త్రీలే ఆయన స్థితిని చూసి కంటతడి పెట్టారు. ఆయన మాటలకు పరవశించిపోయిన ఒక స్త్రీ ఆయనను మూసిన గర్భం, పాలిచ్చిన స్తన్యములు ధన్యమయ్యాయి అంటూ ఎలుగెత్తి ప్రకటించింది. ఇలాంటి స్పందన స్త్రీ హృదయానికే సాధ్యం.
ఈనాడు కూడా భక్తి కార్యకలాపాల్లో స్త్రీలు ఎక్కువ సంఖ్యలో కనిపిస్తారు. ప్రభువు పట్ల భయభక్తులు ఆనాడే కాదు, ఇప్పటికీ కూడా స్త్రీలు విస్తృతంగా ప్రకటిస్తారు. ప్రభు హృదయాన్ని అర్థం చేసుకున్న స్త్రీలు ధన్యులు అని ఈనాటి సారాంశం తెలియజేస్తూ వస్తుంది. మరి మరీ తల్లిని మనం చూసినట్లయితే ప్రభువు పట్ల ప్రేమానురాగాలు కలిగిన ఆ తల్లి మరి దేవుని యొక్క చిత్తానికి తల వంచింది. అందుకే దేవుడు ఆమెను అత్యున్నత స్థానానికి చేర్చారు. మరి స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు అని ఎలిజబెత్తమ్మ ఆమెను గౌరవించటం మనం చూస్తూ ఉన్నాం. ప్రియా స్నేహితులారా, మరి ఈ యొక్క ఔన్నత్యాన్ని మనం పొందాలి అంటే ప్రభువుని వెంబడించటమే కాదు, ఆయన చేయుచున్నటువంటి కార్యక్రమాల్లో మరి ఈనాడు తిరుసభలో జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమాల్లో ఆర్థిక సహాయమే కాదు, మనకున్నటువంటి తలాంతులను కూడా దైవ సేవకు అంకితం చేయాలని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి అనేక మంది స్త్రీలు దే ప్రభువుకి సహాయపడ్డారు. మరి వారి సొంత వనరుల నుండి ఖర్చు చేశారని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాదు, దేవుని యొక్క పరిచర్యలో కూడా శిష్యులకు ప్రభువుకు తోడుగా ఉండి వారి యొక్క కార్యక్రమాన్ని, సువార్త ప్రకటనను దిగ్విజయంగా చేయటానికి స్త్రీలు ఎంతో సహాయపడ్డారని వాక్యం సెలవిస్తూ ఉండగా, ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు మన సమాజంలో చూసినట్లయితే స్త్రీలకు అంతంత మాత్రమే మన యొక్క సంఘంలో చోటు ఉంది. మరి స్త్రీలు అనేక కార్యక్రమాలు నిర్వహించటానికి కొద్దో గొప్ప ఎంతో విధంగా సహాయపడుతూ ఉండగా దేవుడు వారి యొక్క సేవలను ప్రీతితో అంగీకరించి దీవించుదురుగాక. అనేక మంది స్త్రీలు దేవుణ్ణి తెలుసుకుని దేవుని ప్రేమను ఎరిగి ఆ ప్రేమను ఇతరులకు పంచడానికి ప్రతి ఒక్క స్త్రీ దైవ కార్యాలకు, సువార్త సేవకు వాడ వాడబడుదురుగాక. స్త్రీ యొక్క సేవ నూరంతులుగా ఫలింపబడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.